అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఈరోజు మన వీడియో ఏంటంటే, రేపు మనకు ముక్కోటి ఏకాదశి రాబోతుంది కదా. జనరల్గా ప్రతి నెల వచ్చే ఏకాదశులకి, అలాగే ముక్కోటి ఏకాదశి, తొలి ఏకాదశి ఇలాంటి వాటన్నిటికీ కూడా ఉపవాసం ఉండటం చాలా అనాదిగా వస్తున్న గుడ్ హ్యాబిట్ అండి. గుడ్ హ్యాబిట్ అనుకోవాలో, భక్తి పరంగా అనుకోవాలో, ఏదో విధంగా ఉపవాసం ఉంటూ ఉంటారు. ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి వచ్చే ఏకాదశి, మనకి నెలలో రెండు ఏకాదశులు వస్తాయి కదా, ప్రతి ఏకాదశికి కూడా ఉపవాసం ఉండే అలవాటు ఉందండి. కానీ ఇప్పుడు పరిస్థితుల్లో అందరూ ట్యాబ్లెట్స్ వేసుకోవాలి, ఉపవాసాలు ఉండలేము అనుకునే వాళ్ళు, ఉండాలని కోరుకున్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళంతా ఏం చేస్తున్నారంటే, నార్త్ ఇండియన్స్ మా ఫ్రెండ్స్ కొంతమంది ఉన్నారండి, మా రిలేటివ్స్లో కూడా కొంతమంది ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారంటే, ఈ ఏకాదశి రోజు ప్రతి ఏకాదశికి కూడా saggubiyyamతో కిచిడి చేసుకుని తింటూ ఉంటారండి. దానికి తప్పు లేదంటూ ఉంటారు. అంటే ఎనర్జీ ఇన్స్టెంట్గా మనకి ఎనర్జీ వస్తుంది, ఆకలి అనేది అసలు వేయదటండి. నేను కూడా అప్పుడప్పుడు అలా చేస్తున్నాను ఈ మధ్యన. అందుకని ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటే మీకు ఎవరికన్నా రేపు ఉపయోగపడుతుంది కదా అని చెప్పేసి ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. ఈ ప్రాసెస్ ఏంటో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా?
ఈ sabudhana khichdi తయారు చేసుకోవటానికి నేను ఇక్కడ మీడియం సైజ్ గ్లాస్తో కొంచెం లావుగా ఉండే saggubiyyam ఉంటాయి కదండి, రెండు రకాలు ఉంటాయి అన్నమాట. సన్నగా ఉంటాయి, లావుగా ఉంటాయి. నేను ఇక్కడ కొంచెం లావుగా ఉండే saggubiyyam తీసుకున్నానండి. వీటిల్ని బాగా నాలుగైదు సార్లు కడుక్కోవాలన్నమాట. ఎందుకంటే దీంట్లో పిండిలాగా ఒకటి ఉంటుందండి, అదంతా పోయేంత వరకు ఈ పిండిలాగా చూసారా, ఇలాగా ఇదంతా పోయేంత వరకు మనం శుభ్రంగా నాలుగైదు సార్లు కడుక్కోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే saggubiyyam తీసుకున్నామో ఆ గ్లాస్తో పావు గ్లాసు నీళ్ళని ఇలాగా కొంచెం తడిపినట్టుగా పోసుకుని మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఎక్కువ నీళ్ళు పోయకూడదండి, ఒక్క పావు గ్లాసు నీళ్ళు పోసుకొని ఇలా మొత్తం అంతా ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుని ఒక్క ఐదు గంటలు నాననివ్వాలి. తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని, ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక గుప్పెడు పల్లీలను వేసుకుని ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే ఏంటంటే పల్లీలంతా కూడా చక్కగా లోపలంతా వేగుతాయి అన్నమాట. ఇలా ఫిఫ్టీ పర్సెంట్ వేగినాయి అనుకున్న తర్వాత దీనిలో ఒక ఆరేడు జీడిపప్పులను కూడా వేసుకుని రెండు కలిపి మొత్తం అంతా కూడా వేగేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పల్లీలు జీడిపప్పు కూడా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుని బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఈ sabudhana khichdi తయారు చేసుకోవటానికి కొన్ని బీన్స్, అలాగే క్యారెట్, ఒక ఆలుగడ్డ, మనం చిన్న గ్లాస్తోనే తయారు చేసుకుంటున్నాం కదా కిచిడి, అందుకని ఇవైతే సరిపోతాయండి. ఎక్కువ క్వాంటిటీ తయారు చేసుకున్నప్పుడు కొంచెం ఎక్కువ వేసుకోవాలి, వీటిని క్వాంటిటీ పెంచుకోవాలన్నమాట. చిన్న అల్లం ముక్క, రెండు పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అవసరమవుతాయండి. ఈ క్యారెట్ని అలాగే ఆలుగడ్డని మనం పీల్ చేసేసుకుని సన్న ముక్కలుగా తరుక్కుని పెట్టుకోవాలన్నమాట. మనం క్వాంటిటీని బట్టి వెజిటబుల్స్ వేసుకోవచ్చండి. ఇక్కడ చాలామంది టమాటో వేసుకుంటారు, నేను టమాటో వేయను.
మనం నార్మల్గా upma తయారు చేసుకుంటానికి మనం కట్ చేసుకుంటాం కదా సన్నగా, అలా కట్ చేసి పెట్టుకోవాలండి. మనం ఏకాదశి రోజు తినేందుకు చేసుకుంటున్నాం కాబట్టి దీనిలో నేను ఆనియన్ వేయటం లేదండి. నార్మల్గా మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ డిన్నర్గా కానీ స్నాక్స్ లాగా కానీ చేసుకోవాలనుకున్నప్పుడు ఆనియన్ వేసేసుకుని చేసుకోవచ్చు. ఇప్పుడు saggubiyyam చూడండి, ఫైవ్ అవర్స్ నానబెట్టాం కాబట్టి చక్కగా మెత్తగా నానిపోయాయండి. చక్కగా పొడి పొడిగా అలాగే ముట్టుకోగానే మెత్తగా అయిపోయినాయి. చూసారా ఎంత పొడి పొడిలాడుతూ నానిపోయాయో. నీళ్ళు ఎక్కువ వేస్తే ఏంటంటే పేస్ట్ లాగా అయిపోతాయి అనమాట. అందుకని మనకు కావలసినంత నీళ్ళు, పావు గ్లాసు నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక రెండు టేబుల్ స్పూన్స్ మాత్రమే ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం మళ్ళీ పల్లీలు, కొంచెం శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, పోపు మామూలుగా మనం ఉప్మాలకు వేసుకుంటాం కదా అలాగా సుమారుగా వేసేసుకుని ఒక్కొక్క టేబుల్ స్పూన్ వేసేసుకుని ఇవన్నీ కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా పోపంతా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిపోయిన తర్వాత కొన్ని జీడిపప్పు పలుకులు కూడా వేసుకుని ఇవన్నీ కలిపి మళ్ళీ కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా పోపంతా వేగిపోయింది అనుకున్నప్పుడు మనం ముందుగా అన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అల్లం, పచ్చిమిర్చి, క్యారెట్, ఆలుగడ్డ అన్నీ కూడా అవన్నీ ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ముందు పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు వేసుకోవాలి. ఇవి కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనం క్యారెట్, ఆలుగడ్డ అవి కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీనిలో ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని మొత్తం అంతా ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసి కొంచెం సేపు మగ్గనివ్వాలి. ఇవి మగ్గేలోపు మనం ఇప్పుడు ఒక చిన్న జార్ తీసుకుని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా పల్లీలు, జీడిపప్పు. ఈ పల్లీల్ని పొట్టు తీసి వేసుకోవచ్చు, లేదా పొట్టుతో కూడా డైరెక్ట్గా ఇట్లా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ పొట్టు తీసి గ్రైండ్ చేస్తున్నాను అనమాట. కొంచెం సేపు కోర్స్గా కొంచెం రఫ్గా ఇలాగా ఒక్క రెండు పల్స్ ఇచ్చేసి తీసేస్తే సరిపోతుందండి. ఇలా కొంచెం రవ్వ రవ్వగా అక్కడక్కడ అలా ఉంటే బాగుంటుందన్నమాట. చూసారా, ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు మూత తీసి ఒకసారి మొత్తం అంతా కలిపేసి మళ్ళీ ఇంకొక నిమిషం పాటు మూత పెట్టేసి ఇంకొక నిమిషం మగ్గిద్దాము, సరిపోతుందండి. ఇప్పుడు ఒకసారి ఇలాగా ఒక ముక్కని ఇలా నొక్కి చూస్తే ఇలా మనకి మగ్గినట్టు తెలుస్తుంది కదా. ఇలా మగ్గినట్టు తెలిసిన తర్వాత ఇంకా అప్పుడు దీనిలో మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్నాం కదా saggubiyyam అంతా, ఇవన్నీ కూడా దీనిలో వేసేసి మొత్తం అంతా కలిపేసుకోవాలి.
ఇలా మొత్తం అంతా కలిపేసిన తర్వాత ఒకే ఒక్క నిమిషం అలా మూత పెట్టేస్తే మనం వేసిన ఉప్పు, పసుపు ఇవన్నీ కూడా ఆ సగ్గుబియ్యానికి పడుతుందన్నమాట. ఒక్క నిమిషం తర్వాత మూత తీసేసి అప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి కొంచెం కోర్స్గా పౌడర్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ చేసుకున్న ఈ పల్లీలు జీడిపప్పు పొడిని దీనిలో వేసేసుకోవాలి. ఈ పల్లీలు జీడిపప్పు పొడి వేయటం వల్ల ఏంటంటే మన కిచిడీకి మంచి కమ్మటి టేస్ట్ యాడ్ అవుతుంది. అలాగే జనరల్గా మనకి saggubiyyam అంతే జిగురుగా ఉంటుంది కదా, అలా జిగురుదనం అంతా పోయి పొడి పొడిలా ఆడుతూ ఉంటుందన్నమాట. టేస్ట్కి టేస్ట్, మనం తినటానికి కూడా చాలా వీలుగా చక్కగా పొడి పొడిలా ఆడుతూ ఉంటుంది. ఇలా మొత్తం అంతా కలిపేసిన తర్వాత కొంచెం కొత్తిమీరని ఇలా తుంచి వేసుకున్నట్లయితే ఎంతో కమ్మనైన రుచితో ఉండే మన sabudhana khichdi రెడీ అయిపోయినట్టేనండి. ఏకాదశి రోజు కానీ, ఎప్పుడైనా ఇలా ఫాస్టింగ్ ఉండాలి అనుకునేటప్పుడు కానీ, లేదా ఏదైనా డిఫరెంట్గా టిఫిన్ చేసుకుని తినాలి, ఏదైనా డిఫరెంట్ బ్రేక్ఫాస్ట్ కానీ డిన్నర్ కానీ అలా అనుకున్నప్పుడు కూడా మనం కొంచెం దీనిలో కాకపోతే ఉల్లిపాయ యాడ్ చేసుకుని వేసుకోవచ్చు, అంతే. ఇలా కొత్తిమీర అంతా కూడా బాగా కలిపేసిన తర్వాత ఒక అరచెక్క నిమ్మకాయని ఇలాగా కొంచెం రసం తీసి దీనిలో కలిపినట్టయితే కిచిడీకి ఇంకా మంచి టేస్ట్ యాడ్ అవుతుందండి. కొంచెం పుల్ల పుల్లగా చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇలా మొత్తం అంతా కలిపేసుకుని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేద్దామండి. చూసారు కదండి, సింపుల్ ఇంగ్రీడియంట్స్తో sabudhana khichdiని ఎంత సింపుల్గా తయారు చేసుకోవచ్చో. మీరు కూడా ఈ sabudhana khichdiని ఒకసారి ట్రై చేసి తిని ఎలా కుదిరింది నాకు కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి.
మా మరిది కొడుకు క్రిస్మస్ హాలిడేస్కి వచ్చాడండి. మన ఛానల్లో కనిపించి మన వంటల గురించి ఏదో మాట్లాడతానంటున్నాడు. ఒకసారి వాడి మాటల్లోనే మీరు కూడా విని సరదాగా నవ్వుకోండి.
పెద్దమ్మ ఏదో చేసినట్టున్నా నా కోసమేనా?
నీకోసమే నాన్న sabudhana khichdi saggubiyyamతో చేస్తారు. ఇది తిని చూసి నువ్వు ఎలా ఉందో టేస్ట్ చెప్పు. తిను మా మరిది గారి అబ్బాయి అండి, ఏలూరులో ఉంటాడు, సెవెంత్ క్లాస్ చదువుతున్నాడు. నీ పేరేంటి నాన్న?
T Ritvik Sai.
T Ruthvik Sai.
Hi.
Hi అండి అనాలి అందరినీ.
హాయ్ అండి.
ఒకసారి తిని చూసి టేస్ట్ ఎలా ఉందో నిజంగా చెప్పు, అబద్ధం చెప్పకు, పెద్దమ్మే కదా అన్నట్టుగా చెప్పుకు.
చెప్ ఓకే ఓకే.
ఎలా ఉంది?
బాగుంది పెద్దమ్మ.
బాగుందా? నా వంటలు నచ్చుతాయా నీకు? ఇప్పుడేమన్నా చెప్పదలుచుకున్నావా మా ప్రేక్షకులకి నా వంటల గురించి ఏమన్నా చెప్పు, నా వీడియోస్ గురించి.
ఉమ్,
ఇది one fiftieth video, one forty one forty nine videos అయిపోయింది.
అవునా? ఉమ్,
ఇది వన్ ఫిఫ్టీయత్ వీడియో.
ఉమ్,
నీతో చేయటం నాకు చాలా హ్యాపీగా ఉందిరా రుత్విక్.
ఉమ్.
ఇప్పుడు నా వీడియోస్లో నీకు ఎక్కువ బాగా ఏం నచ్చుతాయి?
ఉమ్, దేవుడి గురించి భక్తి బాగా నచ్చుతాయి.
ఇంకా వంటలు ఏమేమి నచ్చుతాయి?
pulihora, పచ్చడి అన్నీ.
అన్నీ నచ్చుతాయా?
ఉమ్, ఆ, ఉమ్.
చేస్తుందా మీ అమ్మ అన్నీ చూసి? అవునా? Thank you. ఇప్పుడు ఏమన్నా చెప్తావా మా ప్రేక్షకులకి? ఏం చెప్తావు?
Please like, share and subscribe to Live Like Lakshmi.